చెప్పు, ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ప్రేమ వ్యవహారం? ఏం మాట్లాడావు?
అది నోటితో అడిగితే సమాధానం చెప్పదండి.
జానకి, నువ్వు ఉండు. ఏ అతనికి నీకు ఏమిటి సంబంధం?
నేను విజయ్ కాలేజీలో చదువుకుంటూ ప్రేమించుకున్నాం.
ఛీ! చూసారా చూసారా, మన ఎదురుగుండానే ప్రేమించాలని చెప్పడానికి దీనికి ఎంత ధైర్యం!
చదువు వల్ల జ్ఞానం వస్తుందని నేను కాలేజీకి పంపిస్తే అక్కడ ప్రేమ పాఠాలు వల్లిస్తూ మేము తలదించుకునే పరిస్థితులు కల్పిస్తాం అనుకోలేదే.
పెళ్ళైన తర్వాత భర్తను పూజించడం ఎవరదు గాని పెళ్లికి ముందు ఈ ప్రేమలు గేములు మన ఇంట వంట ఉన్నాయంటే అది మరో కులం వాడతాం.
సరే, జరిగింది ఏదో జరిగింది. నువ్వు రేపటి నుంచి అతన్ని చూడకూడదు, అతనితో మాట్లాడకూడదు, అతన్ని మర్చిపోవాలి. కులాంతర వివాహం, మతాంతర వివాహం మన వంశ చరిత్రలోనే లేదు. నిప్పులాంటి ఆ చరిత్రకి ఇప్పుడు నీ వల్ల మచ్చ రావడం నేను ఎంత మాత్రం సహించను. నీ పెళ్లికి నీ ఇష్టం వచ్చిన నగలు కొనుక్కో, నీకు ఇష్టం వచ్చిన బట్టలు కొనుక్కో కాదను. కానీ నీ పెళ్లి విషయంలో నిర్ణయించడం నా వంతు, ఆచరించడం నీ వంతు.